నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motive channel. ఈరోజు నాకు కొంచెం జలుబు వేసి కొంచెం వాయిస్ బాగలేదనమాట. ఇమ్మీడియట్గా వీడియో చేయడానికి కారణం కూడా ఒకటి ఉంది. మరి కొద్ది గంటల్లో మన కొత్త సంవత్సరం రాబోతుంది, తెల్లారితే మనకు న్యూ ఇయర్ అనమాట. దాని గురించి మనం కొంచెం స్పెషల్గా మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం మొత్తం జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మీరు మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. వాటి గురించి మనం నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మనం వచ్చే సంవత్సరం ఎలా ఉందామో ఒక చిన్న వీడియో అనమాట నా తరపు నుంచి. మీరు కొత్త సంవత్సరానికి ఎన్నెన్నో వీడియోలు చూస్తారు కదా, ఇది ఒక్క వీడియో చూడండి, మీకు లైఫ్ అంటే ఏంటో అర్థమైపోయింది. ఒక చిన్న వీడియో ద్వారా మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అందరు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇది ఒక్క వీడియో ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో. మన ఈ 2025లో ఏమేమి జరిగినాయి, గత సంవత్సరంలో వదిలేసి ఒక్క సంవత్సరంలో ఎంతగానో జరిగినాయి అనేది ఒక చిన్న క్లిప్ అనమాట. గతంలో కన్నా కూడా ఇదివరకు కన్నా 2025లో బాగా విపరీతంగా అవుతున్న ట్రోల్స్ ఏంటంటే మతపరాలు. ప్రతి ఊరు పక్కన పెడితే మతం గురించి ప్రతి ఒక్కరు మతాల గురించి మాట్లాడుకోవడం, ప్రతి ఒక్కరిని డిబేట్లు చేయడం, యూట్యూబ్ ఛానల్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఛానల్ గురించి మతాల గురించి పిలుచుకోవడం, వాళ్ళు వీళ్ళు మతపరంగా డిబేట్లు చేయటం, మతాల గురించి కొట్లాడుకోవడం, దీనివల్ల ఏంటంటే మనలో ఉన్న ఐక్యత పోతుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు నా పేరు కానీ తీసుకున్న ఒకళ్ళ పేర్లు, ఇప్పుడు ఒకరికి ఏంటంటే ఒక పేరు చెప్పుకొని వాళ్ళ మతం ఏంటో అర్థమైపోతుంది మనిషికి. ఏంటంటే ఎవరు మతానికి సంబంధించిన పేర్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాడి పేరు చెప్పుకొని కొత్త వాడితో ఫ్రెండ్షిప్ చేయడం ఆలోచిస్తున్నాం అనమాట. అరే ఈ మతం వాడు మొన్న ఈ పాస్టర్ ఇలా అన్నారా, ఈ పూజారి ఇలా అన్నారా, ఈయన ఇలా అన్నారా. కొంతమంది ఇప్పుడు ముస్లింస్కి సంబంధించిన వాళ్ళు కానీ, క్రిస్టియానిటీకి కానీ, మన హిందూకి సంబంధించిన వాళ్ళు అందరూ వాళ్ళ పేర్లు తెలుస్తాయి కదా. వాళ్ళు ఇలా అన్నారు, మున్సాబ్ గారు ఇలా అన్నారు అన్న మనం, వాళ్ళు మా మతం గురించి ఇలా అన్నారు, వీళ్ళు ఇలా పూజారులు ఇలా అన్నారు, క్రిస్టియన్లు ఇలా అన్నారు, పాస్టర్ ఇలా అన్నారు అంటే మనం ప్రతి ఈ సంవత్సరంలో ఎక్కువ నడుస్తున్న ట్రోలింగ్ అనమాట. దీన్ని మనం ఆపైతే ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం అనమాట. మన చాలా అత్యాధునిక సోషల్ మీడియాలో మనం గడుపుతున్నాం. ఎందుకంటే మనకి డెవలప్మెంట్ అనేది ఒక ఎత్తు అయితే మనకి సోషల్ మీడియాలో మనం ఎక్కువ గడుపుతున్నాం. ఇంట్లో తినే కాడికి చాలామంది యంత్రాలతో పనులు చేపించుకుంటుంటే మనం ఏంటంటే మతాల మీద గొడవపడి మన పనులు మనం ఆపేసుకుంటున్నాం. ఇది జరుగుతుంది ఎక్కడంటే మనలోనే తప్పు ఉంది. ఒకడు డబ్బులు సంపాదించుకోనికి ఒక దేవుడి పేరు చెప్పి కింద ఫోన్ నెంబర్ ఇస్తారన్నమాట. ఇది నా ఫోన్పే ఇంట్రెస్ట్ ఉంటే ట్రస్ట్ నడపడానికి ఇదని చెప్పి మేము వాళ్ళకి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, అనాథాశ్రమం నడుపుతున్నాం అది ఇది అని చెప్పి ఇలా డబ్బులు దెబ్బి వాళ్ళు మంచిగా చేయొచ్చు. కానీ ఒక మతాన్ని తిట్టి ఇంకొక మతాన్ని ఇలా అని చెప్పి డబ్బులు తెంగిపోయే వాళ్ళు ఉంటారు చూసినావు. ఇది ఏ మతంలో అన్న ఉండని, నువ్వేందో నువ్వు అది నీ మతం గురించి నువ్వు చెప్పలేదంటే ప్రతి ఒక్కరు చెప్తారు నా మతం తప్పలేదు. నేను ప్రతి ఒక్కరు అంటున్నా కదా, నీ క్రిస్టియానిటీలో ఉన్నా, ముస్లిమ్స్లో ఉన్నా, ఆఖరి హిందూ మతంలో ఉన్నా కూడా కింద ఫోన్పే నెంబర్ ఇచ్చి ఒక మతాన్ని తిడుతుండని చెప్తే వాడిని అసలుకే నమ్మకండి. మీరు ముందు అన్ని ఫోన్పే నెంబర్ చేసి ఆధార్ తిట్టండి, లేకపోతే ఇంటి ఇంకా కౌంటర్ ఇవ్వండి. కానీ ఒక మతాన్ని దూషించి డబ్బులు అడుగుడికి అసలుకే ఇవ్వండి. మనం కొద్ది గంటలలో కొత్త సంవత్సరాన్ని చూడబోతున్నాం. ఈ సంవత్సరం అంతా మనం గడిచిపోయిన ఎన్నో చాలా సోషల్ మీడియాలో చాలా ట్రోలింగ్ జరిగినాయి, చాలా trending వీడియోస్ వచ్చినాయి. అవన్నీ పక్కన పెడతారు. trending లో టాప్ నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం ప్రతి trending వీడియోల కాడికి ఈ 2025లో బాగా టాప్లో ఉందంటే మతం గురించి సంబంధించిన ప్రతిదీ. ఎందుకంటే ఒకప్పుడు మామూలుగా మాట్లాడుకునే ప్రతి మతం, ఇప్పుడు ముస్లింకి సంబంధించిన, క్రిస్టియానిటీకి సంబంధించిన, హిందువులకు సంబంధించిన ముగ్గురు మత పెద్ద బోధకులు వచ్చేది మా మతం ఇది, మా మతం ఇది, వాళ్ళ మతం వేస్ట్, వీళ్ళ మతం వేస్ట్.
వీళ్ళు ఇంటర్వ్యూ చేయటం ఒక ఎత్తు అయితే పక్క వాళ్ళకి అవగాహన అని చెప్పడం, అవగాహన బొంగు, అవగాహన వచ్చేది ఏదో పోయేది ఏదో కానీ ప్రతి ఒక్కరికి దానివల్ల కోట్ల మంది కొట్లాడుకుంటారు. ఇప్పుడు దానివల్ల ఏంటంటే మేము ఇన్ని కోట్ల మంది ఉన్నాం, ప్రతి ఒక్కరు కోట్లలో ఉన్నారు, లక్షలలో ఎవరు లేరు. మేము ఇన్ని కోట్ల మంది ఉన్నాం, మేము ఇన్ని కోట్ల మంది ఉన్నాం, మేము ఇన్ని కోట్ల మంది, మేమేం తక్కువ మేమేం తక్కువ అంటారు. ఎవడు ఎంతమంది ఉన్నా ఒక ఊర్లో 10 మంది ఉంటే 10 మందిలో ఒక ఊర్లో 10 మంది ఉంటే 10 మందిలో 10 రకాల మతాలు ఉన్నా కూడా అందరూ సమానమే. ఎందుకంటే ఒక మతం కూడా ఎక్కువ ఉన్నా ఒక మతం వాళ్ళు తక్కువ, నువ్వు ఎక్కువ నేను ఎక్కువ అని కాదు. పుట్టిన ఊరికి ప్రతి ఒక్కరి హక్కు ఉంటుంది. ఒక నానాలు ఒకరిని తిట్టే హక్కు మనకు లేదు. ఇంకోటి మతం పేరు మీద మనం మనం దూషించుకోకూడదు. నాకు సంబంధించిన వరకు కూడా నాకు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, హిందువులు కానీ. నేను ఇప్పుడు చెప్తున్నా కదా, ఎవడు అనేది నేను క్రిస్టియన్ చెప్తున్నా. కాకపోతే క్రిస్టియన్లు సపోర్ట్ చేసినట్టు కానీ ఎవరిని సపోర్ట్ చేసినట్టు నేను మాట్లాడను. నేను చెప్తున్నా, నేను క్రిస్టియన్ కాబట్టి నా ఫ్రెండ్స్ ఇప్పుడు హిందువులు అని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడుకోను. నాకు చిన్నప్పటి నుంచి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ రవి వాడు, నేను ఎవ్రీడే నెలకు ఒకసారి ఆయన ఫోన్ చేసి మాట్లాడుకుంటా. ఆ ముస్లిం ఫ్రెండ్స్ కానీ వాళ్ళ పేర్లు హనీఫ్ కానీ అక్బర్ కానీ చాలా మంది అక్బర్ భాయ్ కానీ ఇలా పెద్దవాళ్ళు కానీ పెద్దవాళ్ళు నేను వాళ్ళతోనే మాట్లాడుకుంటా. మనం మనలాగే ఉంటాం అబ్బా. నేను మన మతాన్ని చెప్పడం కూడా కారణం ఏంటంటే మనం మనలాగే ఉందాం. మతం అనేది మనకు అడ్డు కాదు, మనం పూజించే వ్యక్తి అంటారు చూసిన. నేను చిన్నప్పటి నుంచి ఒక మాట విన్నా, నాకు ఆయన కూడా చెప్తున్నా కదా, చెప్పకూడదు చాలా వరకు. ఆయన కూడా డాక్టర్ అనమాట, హిందువే. ఆయన ఎప్పుడు నాకు ఒక మాట చెప్తారు, దేవుడు అది కాదు మనకి ఇక్కడ, నా పేరు దావీద్ అనమాట, అది కాదు దావీద్, మనకి ఇక్కడ మతం ఉంది కదా, ఈ మతం అనేది ఎలా ఉండాలంటే దేవుడు ఉండడానికి మనం భయపడనీకే, దేవుడు నా దేవుడు నిన్ను ఏదో చేస్తాడని చెప్పి మనం మతాన్ని నమ్మడం కాదు, తప్పు చేయకుండా ఉండడానికి మనకు దేవుడు కావాలి. అంతేగాని దేవుడు ఏ దేవుడు అయినా కానీ నువ్వేమో నువ్వు క్రిస్టియన్లు ఉన్నా పక్కన ఉన్న ముస్లింలు ఉన్నా హిందువులు ఉన్నా కానీ దేవుని నమ్ము, కానీ నిజాన్ని నమ్ము. అర్థమైందా? నిజమంటే సత్యం, నువ్వు సత్యం వైపు నడువు. కానీ నాకు దేవుడు ఉన్న నా దేవుడు నిన్ను ఏదో చేస్తాడని నువ్వు నమ్మకూడదు ఎప్పటికైనా అని ఆయన బాగా చెప్తుంటాడు అనమాట. నేను కూడా మీకు అదే చెప్తున్నా. ఆయన ఒక MBA doctor, నాకు చెప్పిన విషయాన్ని నేను మీకు అదే చెప్తున్నాను. నీ దేవుడు ఉండని నువ్వు నమ్ము, దేవుడు వల్ల మంచి జరుగుద్దని నమ్ము, అంతేగాని సత్యాన్ని నువ్వు గ్రహించాలి. కానీ అబద్ధాన్ని ఏదేదో చేసి ఒకడు చెప్పిండని చెప్పి నువ్వే మతంలో ఉన్నా సరే నిజాయితీగా ఉన్నావు అనుకో, నీకంటే గొప్ప వ్యక్తి ఎవడు ఉండరు. నిజాయితీ ఉండు, అంతేగాని నా మతంలో ఇలా ఉంది నేను ఇలాగ ఉంటా, నా మతంలో ఇలా ఉంది నేను ఇలా ఉంటా, నా మతంలో చంపుతా నేను నీ మతంలో చంపుతా, నా మతంలో దూషించమంటారు, నా మతం ప్రతి మత గ్రంథాల్లో ఉంటుంది. ఒకప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉండండి, ఒకప్పుడు అలా ఉన్నారు ఇలా ఉండండి, ప్రతి మత గ్రంథం ఉంటారు. ప్రతి మతంగా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, ఏదో ఒక బూతులు కానీ. ఒకళ్ళు ఇప్పుడు జనరేషన్లోనే ఇలా ఉంది. ఒకప్పుడు మనకి మన ప్రాచీన కాలం చూసుకుంటే మనం ఎలా బతికాం, అప్పుడు వరుస వాయులు లేకుండా బతికిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ మతాలు ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు జనాలు ఇలా ఉన్నారు, మీరు ఇలా ఉన్నారని చెప్తుంటారు అనమాట. నేను ఏ దేని గురించి అంటారు, ప్రతి మత గ్రంథాలు ఇలాంటివి ఉంటాయి, ప్రతి దాంట్లో ఉంటాయి. దేంట్లో తప్పులు చేసుకున్నా ప్రతి దాంట్లో తప్పులు వస్తాయి. ఎవడేం మాట్లాడుకున్నా ఎందుకంటే అరే వాడు ఎర్రి పుల్కాగర్రా వాడు, ఇంక్లూడింగ్ చెప్తున్నా కదా, పాస్టర్ అన్నా సరే ఎవరన్నా సరే పూజారులు అన్నా ఇంకా ముస్లిం సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా సరే వాళ్ళు ఒక మతాన్ని తీసి తిట్టినప్పుడు వాడు ఎర్రి పుష్పం గారు వాడు, మనం వాళ్ళ గురించి తిట్టుకోకూడదు అనుకోవాలి. ఎందుకంటే నేను చెప్పాను నా ముస్లిం సోదరులతో నేను బాగానే ఉంటా, సహోదరులతో కానీ ఫ్రెండ్స్ తోటి కానీ మామ మామ అనుకుంటా తిరుగుతుంటాం, అరే బావా బామరిదిలాగా ఇట్నే ఉంటాం. కానీ ఇప్పుడు అన్నదమ్ములు అనేది అది ఒక మనం పిలుచుకునే ఒక వ్యక్తిత్వం అని అంతే అనమాట. ఇప్పుడు నా ఫ్రెండ్ కూడా రవి గారు, నేను అన్నదమ్ము బాండింగ్ ఉంటుంది మాకు, బావ బామరుదుల బాండింగ్ ఏముంటుంది. ముస్లిం ఫ్రెండ్స్ వాళ్ళతో అంతే మామ మామ అనుకుంటా తిరుగుతాం, అన్నదమ్ములాగా ఉండం. సో ఫ్రెండ్స్ అంటేనే ఒక రిలేషన్ అనమాట. దానికి ఏంటంటారు చూసినవా, ఒక ఆపోజిట్ వాడు అన్నదమ్ముల రిలేషన్ ఫ్రెండ్స్కి ఎప్పుడు ఉండదు. ఇలాగనే నా స్నేహితులతో నేను అందరితోటి బాగానే ఉంటా. అబ్బా మనం 2026 దాకా వచ్చినాం, ప్రాచీన కాలం పోయింది, మనం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మళ్ళీ ఇప్పుడు అత్యాధునిక కాలంలో బతుకుతున్నాం. ఈ సంవత్సరం నుంచి అయినా మనం మతాన్ని వదిలేద్దాం, మన ఫ్రెండ్స్ తోటి మనం హ్యాపీగా ఉందాం, ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్గానే చూసుకుందాం. అంతేగాని ఆ మతం వర్రా ఈ మతం వర్రా, మనం ఎంత డెవలప్డ్ కంట్రీలో ఎంత డెవలప్ అవుతున్నామంటే మనం ఇప్పటికీ చాలామంది మతాలు చూసుకోవట్లే, కులాలు చూసుకోవట్లే, ఏం చూసుకోవట్లే, పెళ్ళి ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కొంతమంది తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంకా మనం డెవలప్ అవుతూనే ఉన్నాం. ఏంటిది అత్యాధునిక కాలంలో ఉన్నాం. కానీ మతపరంగా మనం అక్కడే ఉండిపోతున్నాం. మనకి ప్రతి ఒక్కటి ఏంటంటే మన మతం అని వచ్చేసరికి పక్కనోడు వచ్చి ఏయో పెడతాడు. ఇక్కడ ఫోన్పే నెంబర్లు ప్రతి మతంలో ఉంటారు. నేను మళ్ళీ ఒకటేమంటున్నా, ఫోన్పే నెంబర్ మా మతం వాళ్ళు అంటారు కాదు, ప్రతి మతంలో కింద ఒక వాక్యాలు చెప్పి అడిగేటోడు వేడే ఉంటాడు. వాళ్ళ తర్వాత విషయం ఇప్పుడు ఏ మతంలో అన్నా కానీ దేవుడి గురించి చెప్పి ఇలా మీరు ఏమన్నా దేవుడికి ఏమైనా సందాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అనేవాడు ఒకడైతే, ఒక దేవుడిని తిట్టి ఇలా చేస్తారని చెప్పి నేను ఏ మతం ఒక్క మతం గురించి అంటలేదు, ప్రతి మతంలో ఉంటారు, ప్రతి మతంలో డబ్బులు దొబ్బే వాళ్ళు ఉంటారు. చెప్తున్నాను, ఇక్కడ మంచివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు, మంచి ఉంటాడు, చెడు ఉంటాడు, దేవుడు ఉంటాడు, దెయ్యం ఉంటాడు అని ఎలాగ అంటారు. నేను ఎక్కువ చెప్తున్నా ప్రతి వీడియో అన్నట్టు నేను దేవుడిని అంతగా నమ్మను, ఎందుకంటే మన చేసే ప్రొఫెషనల్స్ కానీ మనలాగా మనం ఉందాం. ఎందుకంటే నేను క్రిస్టియన్ అంటే చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల కాడి నుంచి అది ఊరికి ఎవరున్నారో నాకు తెలియదు. నేను చూసిన కొన్ని తరాలు, మా ముత్తాత పేరు కొండయ్య, మా ముత్తాత వాళ్ళ తాత పేరు కొండయ్య, మా తాత పేరు ఏసేబు. మళ్ళీ మా ఇక్కడ మీ తాత అనేది చెప్తున్నా అంటే మేము ఇక్కడ ఆంధ్రాలో కనిగిరి మండలంలో ఎక్కువ మాట్లాడుకొని జేజీ అంటాం, అంటే నాన్న వాళ్ళ నాన్నే, మీకు అర్థం కావడానికి తాత అంటున్నా. మా ముత్త జేజీ పేరు కొండయ్య, మా ముత్త జేజీ పేరు ఏసేబు, మళ్ళీ మా జేజీ పేరు కొండయ్య, ఆయన పేరు ఈయన పెట్టుకో. మా నాన్న పేరు జీవరత్నం, నా పేరు దావీదు మహారాజు. ఛానల్ పేరు కదా maharaj motives అని, నా పూర్తి పేరు దావీదు మహారాజు. ఇలా పేర్లు ఎందుకు పెట్టుకున్నారంటే మేము తరతరాల నుంచి నాకు తెలిసినంతవరకు వాళ్ళు క్రిస్టియన్స్. అంతకుముందు ఏమో ఏదో అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా కొంతమంది సిక్కులు అంటే జైన్స్ అంటారు, మళ్ళీ బుద్ధిజం అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ కన్వర్ట్ అయ్యారు ఇది అంటారు. అంతకుముందు ఏ మతం ఉందో నాకు తెలియదు, నేను అంతవరకు వాళ్ళు ఉన్నారు. నాకు ఏంటంటే నేను అప్డేట్ వర్షన్ నాకు వచ్చే కాడికి ఏంటంటే నేను దేవుడి కన్నా కూడా మనుషులు నమ్మడం మొదలు పెడితే ఎక్కువ. నా ఫ్రెండ్స్ నాకున్న వాళ్ళందరూ కూడా అని చెప్పినా రవి అని, హనీఫ్ అని, అక్బర్ బాయ్ అని, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఎక్కువ నేను క్లోజ్ అయ్యేదంటే ఇది ఒక్కరితో రవి గారితో. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక బాండింగ్ అనమాట. ఇంకా మా ఊర్లో సర్కిల్లో కూడా నేను ఇంత ఇన్ని రోజుల నుంచి ఉన్నాను, ఊర్లో ఒక్కడంటే ఒకడు నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు. అంతైనా కూడా నేను వాడితో ఎక్కువ క్లోజ్ ఉంటాను. నేను చిన్నప్పటి నుంచి చదువుకుంది వాడితో, మొన్నటిదాకా ట్రావెల్ అయింది కూడా వాడితో. మా ఊర్లో ఏదో అలా ఉంటారు కానీ అసలు ఎక్కువ ఎవరితో మాట్లాడను. నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారని కాదు, ఫ్రెండ్స్ మనకి ఎంత తక్కువ ఉన్నారనేది ఇంపార్టెంట్. నీకుండే కొద్ది జీవితంలో ఈడుండే 50-60 సంవత్సరాలు బతికే జీవితంలో వందల మందిని పెట్టుకోవడం కాదు, ఒకరిద్దరే ఉండాలి. నీకు బాధ కలిగినప్పుడు వాడితో మాట్లాడుకోవడం, వాడు ఒక్కడే నీకు హెల్ప్ చేస్తాడు. 10 మందిలో నువ్వు 10 మంది హెల్ప్ చేస్తాడని ఎప్పుడు అనుకోకు. ఒకళ్ళని ఫ్రెండ్స్ని చాలా తక్కువ ఉంచుకో, వాళ్ళే మనకు ఫ్యూచర్లో హెల్ప్ అవుతారు. అంతేగాని కనిపించిన వాడు అందరూ మన ఫ్రెండ్స్ అనుకోకూడదు. ఇంకొకటి, స్నేహం ప్రతి మనిషిలో మంచిని చూడు, చెడ్డవాడిని పక్కన దొబ్బేసింది. ప్రతిసారి మోసం చేసిన వాడిని నువ్వు మళ్ళీ తెచ్చుకున్నావంటే అది నీ తప్పు. మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాళ్ళు ఉంటారని చాలా సందర్భాలు నేను చెప్పిన, ఇది కూడా అదే అంటున్నా. నువ్వు మోసపోకు. నీ ఇంటి పక్కనోడు కానీ నీ మతంలో నుంచి కానీ నిన్ను మోసం చేయడానికి వాడు వచ్చినట్టు నువ్వు అస్సలు మోసపోకు. పూర ఉల్ఫాగా నాకు సంబంధించిన ఫ్రెండ్స్ చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. నువ్వు చెప్పే వెర్రి పుష్ప మాటలకి నేను వాళ్ళని ఎందుకు తెలుసా అని మీరు ఈ 2026 సంవత్సరాలైనా మారండి, ఇంకనైనా మారండి. మతాల గురించి మాట్లాడుకోవద్దు. వైరల్ వీడియోలు చేసుకుందాం, trending వీడియోలు చేసుకుందాం. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో ఫన్నీ ఫన్నీగా వీడియోలు చేసుకుంటా. మన ఊళ్ళో మన సోల్ అనేది మనం ఎప్పుడు మిస్ కాకూడదు. ప్రతి మనిషిలో ఉంటుంది కోపం, ప్రతి మనిషికి ఉంటుంది కోపం, ఉంటుంది ద్వేషం ఉంటుంది, బాధ, దుఃఖం, ఆనందం, సంతోషం అన్నీ ఉంటాయి. వీటన్నిటిని కలిసి ఒక మనిషి ఫన్నీ. ఇప్పుడు నేను ఏదైతే మోటివేషన్ వీడియోలు చెప్పగా నేను ఇలాగే ఉంటాను కాదు, నేను కూడా చాలా ఫన్నీగా ఉంటాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడియాలకు వచ్చారు అనుకో, లవ్ మోటివేషన్స్ వీడియోస్ కానీ, లవ్ వీడియోస్ కానీ, కామెడీ వీడియోస్ కానీ చాలా టూ మచ్ ఫన్నీ ఉంటుంది నాతోటి. చెప్తున్నా నేను ఈ వీడియోలు చెప్పినంత మాత్రం నీతోటి ఏదో పెద్ద శుద్ధ పూసలా కాదు. మన ఫ్రెండ్స్ అన్నప్పుడు ఫ్రెండ్స్ లాగా చెప్తున్నా కదా. ఇప్పుడు హిందువులందరూ నా సహోదరులని కాదు, బావబామరుదు ఫ్రెండ్స్ అన్నాకనే ఒక బావబామరుదులు బాండింగ్ అనమాట. పూర చెప్పకూడదు, ఇంకా బూతులు వస్తుంటాయి కదా, ఆ టైపింగ్ బాండింగ్ ఉంటుంది. నేను అదే అంటున్నాను, మన సహోదరులు అనేది ఒక ఎత్తు అయితే మన ఫ్రెండ్స్ అనేది బావమరుదుల ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది. అలాంటి బాండింగ్ని ఎవడో ఒకటి చెప్పిండని చెప్పి మనం దూరం చేసుకోలేదు. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి ఉన్నప్పుడు సంథింగ్ వాడిని ఏమన్నా కానీ కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు నాకు చాలా బాధ కలిగిన ఈ సంవత్సరం ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, 5-6 నిమిషాలు చెప్దాం అనుకుంటే చాలా లెంత్ వచ్చేటట్టుంది. ఈ వీడియో నేను చెప్పడం ఏంటంటే, నేను మొన్న ఒక పనికి చేయనిపోయినా, వీడియో చేసేటప్పుడు పార్ట్ టైమ్గా నేను తినడానికి డబ్బులు కావాలి కదా, పని చేయనిపోతే ఏమైందంటే వాళ్ళు నా పేరు అడిగారు అనమాట. ఫస్ట్ టైం నేను చెప్పిన ఏంటంటే పేరు అడిగారు అనమాట. ఈ మధ్య నేను బాగా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇది యూట్యూబ్లో maharaj motives అని పెట్టుకున్నా కదా, సడన్గా ఎవరి పేరు అనగా మహారాజ్ అని వస్తుంది. మహారాజ్ అనగా చాలా బాగా రిసీవ్ చేసుకోరు. పూర్తి పేరు తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత దావీదు మహారాజ్ అని పేరు పూర్తి పేరు ఎప్పుడైతే చెప్పిందో వాళ్ళు మాట్లాడే విధానం మారిపోయింది. కొంచెం దూరం పెట్టడం అర్థమైంది నాకు, దూరం పెడుతున్నారని చెప్పి అప్పుడు అర్థమైంది అనమాట. అంటే ఇక్కడ ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వీళ్ళు చేసే రచ్చ ఎంత ఎంత దిగజారిపోతుంది, ఎంత దారుణంగా వస్తుందా అంటే ఒక పేరు ఒక మనిషి మతాన్ని డిసైడ్ చేస్తుంది. ఆ పేరు చెప్పగానే వాడు ఏ మతం వాడికి అర్థమైపోతుంది. అలా మతం పేరు చెప్పగానే కూడా మనిషికి వీడి మతం వర్రా మనం వీటితో మాట్లాడకూడదు అనుకునే స్థితికి నా కానించి కానీ మీ కానించి కానీ ఈడ దాకా వస్తుంది. పేరు చెప్పగానే మనం వీటితో మాట్లాడకూడదని. దీన్ని 2026లో చెక్ పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా ముదిరిపోద్ది 26 వస్తే. అలాంటి వీడియోలు చేసే ప్రతి ఒక్కరిని అంటున్నాను, మళ్ళీ మీ మతం నుంచి కానీ నా మతం నేను ఎవరిని అంటలేను, ప్రతి ఒక్కరిని అంటున్నా. ప్రతి ఒక్కటి నీ మతం నుంచి కానీ నా మతం నుంచి కానీ ప్రతి ఒక్కరిని ఖండించండి. ఇప్పుడు పాస్టర్లు కూడా చాలా మంది ఉన్నారు, చాలా మంది వాళ్ళ గురించి వీళ్ళ గురించి అట్టి పనులు ఇస్తే పిల్లలు పడతారని క్రిస్టియానిటీ గురించి ఆడటం కానీ, కొన్ని పెద్ద పెద్ద చర్చిల గురించి కానీ వాటి గురించి కూడా అంటారు కదా, అక్కడ మోసాలు జరుగుతున్నాయి. మోసాలు జరిగితే బయట పెడదాం అందరు కలిసి. ఇప్పుడు మీకు ఎవరికైనా తెలిసి నాకు కింద ఇక్కడ మీరు కామెంట్ చేయండి, వాటి గురించి మాట్లాడుకుందాం. ప్రతి మతంలో లూప్ హోల్స్ మనం వెతుకుదాం. నేను ఏ మతాన్ని సపోర్ట్ చేయను. మీరు ఒకవేళ కానీ ఒక మతానికి సంబంధించి కానీ చర్చికి సంబంధించి ఇక్కడ ఇలా జరుగుతుంది దాని గురించి మనం మాట్లాడుకుందామంటే డెఫినెట్గా మనం మాట్లాడుకుందాం. తప్పు చేసిన ప్రతి ఒక్కడు మీ మతంలో మన మతంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా సరే వాడిని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మనమందరం ఒకటే. ఇప్పుడు మతం పేరు మీదే మనందరం మనుషులు అనేది ఒక మంచితనం అంతే. కానీ మన మతం పేరుతో ముసుగేసుకుంటున్నాం. మనం అంతకంటే ముందు మనుషులు, మనకున్న పేర్లు మన ఐడెంటిటీని గుర్తించడానికి ఇప్పుడు ప్రతి చెప్తున్నాం కదా, ఆ పేరే వాడు మతం అయిపోతుంది, ఆ మతాన్ని గుర్తించేస్తారు. దానివల్ల నేను చాలా సఫర్ అయినా అనమాట. అంటే ఇంతగానో అంటే ఒక పేరు వల్ల ఒక మనిషి మతం ఐడెంటిటీ బయటకు వస్తుంది. దానివల్ల వాడితో మాట్లాడాలో వద్దు, వాడికి పని ఇవ్వాలో వద్దు అని ఒకడు డిసైడ్ అవుతుంది అనమాట. ఆ పని రావాల్సిన పని క్యాన్సిల్ అయిపోయింది నాకు. అంటే నా మతం ఏంటిదో నా పేరు డిసైడ్ చేసింది, నా పేరు ఏంటిదో వాడికి తెలియడం వల్ల ఏంటంటే వాళ్ళు నాకు పని ఇవ్వలేదన్నమాట. ఎంత బాధ. మనం ఎలా ఏ సంవత్సరంలో 2025లో మనం ఇక్కడ ఇలా బతుకుతున్నాం. వాడి సోషల్ మీడియాలో పెంట చేసిన ఒక శుద్ధ వేస్ట్ గల వల్ల ప్రతి మతం గురించి అంటున్నా, ఒకటని కాదు. మనం మాట్లాడుకునే మంచి వాళ్ళ గురించి అంటున్నా, మంచి వాళ్ళు ఉన్నారు మళ్ళీ అందరు మమ్మల్ని మిమ్మల్ని అనుకోండి మతంలో చేసి ఇప్పుడు మంచి వాళ్ళు వచ్చి నన్ను ఇప్పుడు వీడియోలు అది ఇదని తిట్టుకోవడం చేసుకోవడం కన్నా కూడా మీరు ఇప్పుడు ఎవడన్నా తిడుతున్నారంటే వాడికి రిటర్న్ కౌంటర్ ఇద్దాం మనం. మంచి వాళ్ళు మంచిగానే ఉన్నారు. నాకు ఇలా జరిగిన ఒక సంఘటన వల్ల నేను ఇలా వీడియో చేయాల్సి వస్తుంది అంతే. కానీ ఎప్పుడు ఇలా మతాలు తీసి మాట్లాడదాం అనుకోలేదు. నా పేరే నా మతాన్ని డిసైడ్ చేసింది. దానివల్ల నాకు రావాల్సిన ఒక పని ఏంటంటే ఈడు మన మతం వాడు కాదురా అని చెప్పి నన్ను అనుకోని నాకు పని ఇవ్వకుండా చేసారు అనమాట. ఆ పని నేను చేసే వర్క్ ఏంటో నేను మీకు తర్వాత చెప్తాను. ఇదేంటిది మన మతం వాడే చేయాలి, మన కులం వాడే చేయాలని ఒక మనం చాలా అప్డేట్ వర్షన్ అయినా నేను అనుకున్నా ఇన్ని రోజులు. ఎందుకంటే మా ఊర్లో కానీ మతాలకు సంబంధించిన ఇప్పుడు మా మా మతం వాళ్ళు వేరే వాళ్ళు పెళ్లి చేసుకోవడం, వేరే మతం మమ్మల్ని ఇక్కడ ఈ మతం వాళ్ళు చేసుకోవడం, నా మతం నా మతాన్ని తీయడానికి కారణం దానివల్ల నేను సఫర్ అయినా కాబట్టి చెప్తున్నా ఇది నా మతం. ఇన్ని రోజులలో నేను మతం గురించి అసలు ఎప్పుడు మాట్లాడలే. మతం చూసి నాకు పని కూడా మానేశారు. ఏంది నా పేరు, నా ఐడెంటిటీ, నా పూర్తి పేరు దావీద్ మహారాజ్. మహారాజ్ అని చెప్పగానే ఎంతగా బాగా రిసీవ్ చేసుకోరు. ముందు చెప్పిన నా పేరు వల్ల ఏంటంటే వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకు, వాళ్ళ గురించి ఎందుకు, మా ఊర్లో ఉన్నారు డెఫినెట్గా మీకు ఫ్యూచర్లో అవసరమైతే వాళ్ళ గురించి చెప్తా, లేకపోతే వాళ్ళ తర్వాత ఉంటారో ఉండరో తర్వాత సంగతి తర్వాత. ఈ వీడియోలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే చెప్పిన ఒక పేరు చెప్పడం వల్ల, నా పేరు చెప్పడం వల్ల నా మతం అలా తెలిసిపోయింది. దానివల్ల వాళ్ళు నాకు పని ఇవ్వడం మానేశారు. మీరు కూడా అదే అంటున్నా, ఇలాంటి శుద్ధ వేస్ట్ బూతులు ఎందుకు, ఇలాంటి శుద్ధ వేస్ట్ బాడకోలు కానీ వస్తే వాళ్ళని మీరు చెప్తున్నా ఖండించండి. మతాలు చూసుకొని పనులు ఇచ్చేది ఏంది అమ్మ, ఇవ్వండి మన ఇష్టం వచ్చిన వాళ్ళు మనం ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటే మనం ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటే అంటారు చూసినాం, అంత డెవలప్డ్ అయిపోయింది మనం. మతం అంటారు చూడు, అత్యాధునిక ప్రపంచంలో బతుకుతున్నాం. అలాంటిది మనం ఒక పేరు తెలిసి ఇలా జరుగుతున్నాయి అంటే నువ్వు నీకు జరిగింది మంచిదే బ్రో, ఏదో ఒకటి పెట్టు, ఏదో ఒకటి కామెంట్ పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. కానీ నాకు జరిగిన సంఘటన ఇంకొకటి జరగవచ్చు, ఇంకొకటి ఇప్పుడు అదే అంటున్నా కదా, ఇప్పుడు ఇలా వచ్చేసింది అనమాట. ఇది మన మతం ఒకటి కాదు, ఇది పని చేయొద్దు. మనం ఫస్ట్ నుంచి రాసుకున్నది ఒకటైతే కులాన్ని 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 దూరం చేసుకుంటే ఎప్పుడైతే వస్తుంది, మళ్ళీ ఇప్పుడు మతం మతం అని చెప్పి మళ్ళీ మనం దగ్గరికి తెచ్చుకుంటున్నాం. 2026 మరి కొద్ది గంటల్లో 2026 వస్తుంది. ఇప్పుడైనా మారదాం.
సంవత్సరం ఎప్పుడు అలాగే ఉంటుంది, మనుషులు మారితేనే జీవితాలు మారుతాయి. 2026లో 12 సంవత్సరాలు, 2026లో 12 నెలలే ఉంటాయి, 12 నెలలకి 365 రోజులు ఉంటాయి. ఒక సంవత్సరం లీపి సంవత్సరం వస్తుంది, దానివల్ల ఒక రోజు ఎక్కువ వస్తుంది, ఫిబ్రవరి 29 వస్తుంది. ఆ లీపి సంవత్సరం ఎందుకు వస్తుందో కూడా మన అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చే కొన్ని గంటలను ఏంటంటే ఆ లిపి సంవత్సరంలో లాస్ట్లో ఈ సంవత్సరానికి యాడ్ చేసుకొని 4 సంవత్సరాల లిపి సంవత్సరాన్ని మనం 1 డేకి దాన్ని కన్వర్ట్ చేసుకొని లిపి సంవత్సరం చేసుకోవటం, ఇది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే రోజులు ఎప్పుడు ఇలా ఉంటాయి, ఎంత ఒక సంవత్సరం లిపి సంవత్సరం వస్తుంది కదా బ్రో అని మళ్ళీ నాకు చెప్తారు కదా, దాని గురించి నేను చెప్తున్నా. 2026 వచ్చినా, 27 వచ్చినా, 2030 వచ్చినా, 2050 వచ్చినా ఏది రాని సంవత్సరాలు అలాగే ఉంటాయి, రోజులు అలా ఉంటాయి. రోజుకి 24 గంటలు ఉంటాయి, గంటకు 60 నిమిషాలు ఉంటాయి, నిమిషానికి 60 సెకండ్లు ఉంటాయి. ఇలా ప్రతీది దాని ఆర్డర్లో జరిగిపోతుంటుంది. మనం మారితేనే రోజులు మారుతాయి, మన బతుకులు మారుతాయి. ఎందుకంటే చెప్పిన 2050 వచ్చినా కూడా నువ్వు కులం కోసం మతం కోసం తిట్టుకున్నా నీ అంత ఎరుపు పుష్పంగా ఎవరు ఉండరు. మనం మతాల పరంగా కానీ నేను నువ్వు అది నువ్వు ఇది అంటే నేను మతాన్ని అసలు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నా పేరు నా మతాన్ని డిసైడ్ నేను చెప్తున్నా కదా, నాకు జ్ఞాపకం తెలిసినంత వరకు నేను ఇప్పటికీ చర్చికి పోలే, నాకు జ్ఞాపకం తెలిసినంత వరకు. ఎందుకంటే నాకు అది అవసరం లేదు. నాకు సినిమాలు అంటే ఒక అట్రాక్షన్ అనమాట. సండే రాగానే నేను ఆదివారం సినిమా, వారానికి మేబీ ఒక 5-6 సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి నాకు. నేను ఎలా పైసలు ఫస్ట్ నుంచి నాకు చిన్నప్పటి నుంచి నేను ఎలా పైసలు, నేను చిన్నప్పటి నుంచి ఏ పైసలు ఎలా సంపాదించుకోవాలో నాకు తెలుసు. నేను నా పాకెట్ మనీకి కానీ నా ఫ్యామిలీని కానీ ఎప్పుడు ఎక్కువ పైసలు అడగలే నేను. చిన్నప్పుడు నేను పాలమ్మి పైసలు సంపాదించిన కాడి నుంచి కూడా <laughs> కష్టపడ్డా పాలమ్మి. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు పాకెట్ మనీ నాకు ఎలా సంపాదించుకో 33 రూపాయల టికెట్ కానించి నేను సినిమా చూసిన రోజులు ఉన్నాయి. 10 రూపాయల టికెట్, బాల్కనీ టికెట్ 33 రూపాయలు. ఎవ్రీడే నడుచుకుంటా పోయి సినిమా చూసి, సినిమా అంటే నాకు అంత పిచ్చి, నాకు అదే ఫ్యాషన్ అనమాట. దాని గురించి అంటున్నాను. నేను ఇంతవరకు నేను చర్చికి పోలేదు అంటే నా మతాన్ని ఎక్కువ నమ్మను. ఎందుకంటే ఏంటంటే నా ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి చర్చికి పోతారు, నేను కూడా అదే కన్వర్ట్ దాంట్లో ఉన్నా కాబట్టి ఎప్పుడు నా మతం చెప్పుకోవాలి. చెప్పినా కదా, నాకు ఒకే ఒక సంఘటన, ఆ సంఘటన నా పేరు నా మతాన్ని ఐడెంటిటీని బయట పెట్టింది. దానివల్ల ఏంటంటే నాకు రావాల్సిన ఒక వర్క్ రాకుండా పోయింది. ఇలాంటి అత్యాధునిక జీవితం గడుపుతున్నాం మనం ఇక్కడ. అంటే చూడు, మనం చాలా డెవలప్ అయినాం, చాలా డెవలప్ అయినాం, చాలా అప్డేట్ అవుతున్నాం, మనం చాలా అప్డేట్ అవుతున్నాం అంటే ఇదే మన అప్డేట్ వర్షన్. ఎవడు ఎర్రి పుష్పంగాళ్ళు వాళ్ళ మతాల గురించి ప్రతి ఈ మతం గొప్ప ఆ మతం గొప్ప అని చెప్పి వాళ్ళ వాళ్ళు తిట్టుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి మనం ఇలా బతుకుతున్నాం. మళ్ళీ అంటారు చాలా వరకు అనొచ్చు ఏంటంటే మీ మతంలోనే కాదు, నీ మతం నా మతం అనేది కాదు బ్రో, నేను ఒక సఫర్ అయ్యి నా మతం అన్నా కానీ ఆ వీడియో ఇంతవరకు వచ్చిన వీడియోలు మనం అందరం ఒకటే. సరే మతం అనేది మనకు ఉంది, నేను క్రిస్టియను హిందూ ముస్లిం పక్కన పెడితే మనం అందరం మనుషులేమి. నేను చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ నేను బాగానే ట్రావెల్ అవుతున్నాను, వాళ్ళకి లేని ప్రాబ్లం మనందరికీ ఎందుకు? ఈ వచ్చే పాస్టర్లు కానీ పూజలు కానీ వీళ్ళు కానీ వీళ్ళు కానీ ఎరుపు పుష్పంగా ఎవరైతే మనల్ని దూరం పెడుతుర్రు. మనం ఎప్పటికీ మనం ఒకటే, మనం మన అలాగే ఉందాము. మనం మతాల మీద గొడవలు పడి మన జీడిపి ఇంకా తగ్గించుకోవద్దు. మనకి ఇప్పుడు రూపాయి వాల్యూ ఇంకా పడిపోయింది, 90 రూపాయలు పైన అయిపోయింది. నాకు నేను చిన్నప్పటి నుంచి ఏంటంటే 60 రూపాయల కన్నా చూసుకుంటే 60 పోయి 70 పోయి 80 పోయి 90 పోయి ఈ కాడికి 90 పైనే పోతుంది. ఇంకా మనకి డాలర్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనం ఇలా ఉన్నాం అనుకో, 200 కాడికి పోతే 300కు కూడా పోయిద్ది. మనం మన దేశాన్ని డెవలప్ చేసుకోవడానికి మన తెలివిని ఉపయోగిద్దాం, మన మతాన్ని డెవలప్ చేసుకొని కాదు. ఇప్పటికైనా మారదాం. మీతో నేను కూడా, నాతో మీరు కూడా అందరూ మారిపోతారు. ఇక్కడ ఎవరు శుద్ధపూసలేం కాదు. కాకపోతే ఏంటంటే నేను మతం గురించి నేను ఎప్పుడు అంటున్నాను, నేను సరిగ్గా చర్చికే పోను, నేను పక్క మతాన్ని ఎందుకు విమర్శిస్తా? ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నమ్మేది ఒకటే ఒక సిద్ధాంతం, నీ కళను నువ్వు కాపాడుకోవడం కోసం నువ్వు ఎంత బతికిన రోజులు దానికోసం నువ్వు ఎదురు చూస్తూనే ఉన్నావు. నేనైతే నా కళను నేను కాపాడుకోవడం కోసం నేను బతికిన రోజులు నేను ఎదురు చూస్తూనే ఉంటాను. అలాగే నీ కళను కాపాడడానికి కోసం నువ్వు బతికిన రోజులు నువ్వు ఎదురు చూడు. అంతేగాని మతం పేరు మీద మతం ముసుగుతోటి ఒకరిని దూషించుకో, ఇలాగే జరుగుతుంటాయి. ఒకప్పుడు ఇంకా రాబోయే తరాల్లో పేరు చెప్పగానే ఐడెంటిటీ చెప్పి ఈ మతం ఓడు మీ మతం ఓడు మీ మతంలోనే పని చేసుకుంటారు, మా మతం ఓడు మా మతంలోనే పని చేసుకుంటారు అనుకుంటే రోజులు వచ్చి రావడానికి దగ్గరలో ఉన్నాయి. దానికి ఎగ్జాంపుల్ నాకు జరిగిన ఒక సంఘటన. 2026లో అందరం బాగుందాం, బాగుపడదాం, ఎప్పటికైనా మతాలు వదిలేద్దాం, బాగుపడదాం, ఎప్పటికైనా మతాలు వదిలేద్దాం. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో చూసేటోళ్ళు కానీ కొంచెం లెంత్ వచ్చినా పర్లేదు, ఫస్ట్ ఏంటంటే నార్మల్గా వీడియో చెప్దాం అనుకున్నా, దాని గురించి నేను చెప్పొద్దని మళ్ళీ ఎందుకో నాకు ఒక గిల్టీ ఫీలింగ్ తోటి చెప్పాల్సి వచ్చింది. లెంత్ ఎక్కువ వచ్చినా మీకు ఎంతమంది మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ అందరూ షేర్ చేసుకోండి. మతాలతో మనం గొడవ పడ, ఎందుకంటే పాత వాళ్ళు మన అమ్మ నాన్నలు వాళ్ళు ఉంటారు చూసినవా, కొంతమందికి చెప్పినా అర్థం కాదు, కొంతమంది చెప్తే అర్థం చేసుకుంటారు. వాళ్ళని వదిలేసేయండి. ఇప్పుడు రాబోయే జనరేషన్, ఇప్పుడు చాలా యంగర్ జనరేషన్, ఇప్పుడు వాళ్ళే మన దేశానికి వెన్నుముక అంటారు కదా, యూతే కదా దేశానికి వెన్నుముక, వాళ్ళని కొంచెం మారాలా. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా మతాల మీద వీడియోలు పెట్టి తిట్టుకుంటున్నారు రా భయ్. వాడికి ఏదో అంటే 10-12 సంవత్సరాలు ఉండే పిల్లలు కూడా నా మతం అయితే అని చెప్పి 4 శ్లోకాలు చెప్పి 4 అధ్యాయాలు చెప్పి ప్రతి దాంట్లోనే కాదు, దీంట్లో నుంచి కూడా బైబిల్ నుంచి 4 చెప్పడం, వాటి భగవద్గీతలకు 4 చెప్పడం, వీళ్ళు కౌంటర్ ఇస్తే వాళ్ళ కౌంటర్, చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, తల్లిదండ్రులు చెప్తే చేసేటోళ్ళు వాళ్ళు. మా 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు కూడా మాట్లాడుతున్నారు మతాల గురించి. అది తెలిసింది తల్లిదండ్రులు చెప్తున్నారో లేకపోతే పక్కనోడు పిల్లోడితో బాగా కొంచెం వాడికి ఐక్యూ ఎక్కువ ఉంది కదా అని చెప్పి వాడితో ఇలా బట్టి బట్టి చెప్పిస్తున్నారు, అర్థం కావట్లే. అలాంటి జనరేషన్లో మనం బతుకుతున్నాం. ఇప్పటికి యూట్యూబ్లో చాలా గైడ్లైన్స్ వచ్చినాయి, చిన్నపిల్లల వీడియోలు చేద్దాం కారణం ఇలాంటివి జరుగుతున్నందువల్ల వస్తున్నాయి. ఇంకా మనకు చాలా అప్డేట్స్ రావాలి యూట్యూబ్లో కానీ, ఇలాంటివి జరగకుండా అంటే పిల్లలు ఇలాంటి మాటలు మాట్లాడదని కూడా ఉండాలి. ఆ పిల్లలు మాట్లాడుకోవడం, అమ్మో చిన్న పిల్లడు ఎంత బాగా ముద్దు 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 చెప్పాడని చెప్పి తెగ షేర్ చేసుకుంటున్నాం. 2026 సంవత్సరం 50 వచ్చినా ఎప్పుడు వచ్చినా రోజులు అలాగే ఉంటాయి, నిమిషానికి 5 గంటలు అయ్యే సెకండ్లు అయ్యే వస్తుంటాయి. మనం మారితేనే మన సంవత్సరాలు కాదు, మన బతుకులు మారుతాయి. ఇప్పుడు మనం కులం కులం అనుకుని కులం దూరం పెట్టుకుని లెవెల్కి వచ్చేసరికి మళ్ళీ మతం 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 అనుకుంటే మళ్ళీ దూరం వెళ్ళి ఏదో వస్తుంది. దీనైనా మన మతాన్ని 2026 సంవత్సరానికైనా కొంచెం దూరం పెట్టేద్దాం. నేను చెప్తున్నా, ఈ సర్చింగ్లో ఎక్కువ తెలిసింది ఏంటంటే మత బోధకులు చేసే ఇంటర్వ్యూలు 2025 టూ మచ్ విపరీతంగా చూసారు, విపరీతంగా చూసారు. అది మీకు కూడా తెలుసు ఉంటుంది, చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళ దాకా. 2026లో అందరం మారిపోదాం, మన డ్రీమ్స్ కోసం మనం బతుకుదాం, అంతేగాని మన కళల కోసం మనం బతుకుదాం, మన మతాల కోసం కాదు. అర్థమైందా? నువ్వు గుడికి పోతే గుడికి పో, చర్చికి పోయాడు చర్చికి పోతాడు, ఆడికి పోయాడు ఆడికి పోతాడు, అంతేగాని నువ్వు ఇది నేను ఇది అని చెప్పి మాట్లాడకూడదు. నేను అంటున్నా కదా, నా ఫ్రెండ్స్ పిలిస్తే నేను డెఫినెట్గా పోయి అన్నం తింటా, అక్కడ వాళ్ళ పెళ్ళిళ్ళకి పోతా, వాళ్ళ ఫంక్షన్లకు పోతా, ప్రతి ఒక్కరికి అడిగి పోతా, ప్రతి ఒక్కరితో నేను హ్యాపీగానే ఉంటా. ఓకేనా? ఇది మనకు 2026లో నేను చెప్పాలనుకున్న మ్యాటర్ చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఈ వీడియో వీలైనంతమంది షేర్ చేయండి. ఇప్పటికైనా.